క్యారెట్ కూరలో ఇవాళ నేను క్యారెట్ ఫ్రైలో నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నాను. శుభ్రంగా ఒక పావు కేజీ ఇలా తులుము పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నెయ్యి వేసుకుందాం పండి, 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. క్యారెట్ ఫ్రైలోకి నెయ్యి సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా నెయ్యి ఫ్రై చేయని వాళ్ళు ఉంటే నెయ్యి అదిగోండి, నెయ్యి మటుకి 2 స్పూన్లు వేస్తున్నాను. అసలు భలే ఉంటుంది మా నెయ్యి, ఎందుకంటే మేము సొంతంగా ఇంట్లోనే పాడి మీద తీసుకుంటాము. అదిగో 2 స్పూన్లు నెయ్యి వేసాను. అది బాగా వేడెక్కాలి. క్యారెట్ కూరలో నిజంగా అండి, క్యారెట్ ఫ్రైలో కనుక నెయ్యి వేసి కనుక ఒక్కసారి ఫ్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, రుచి కూడా బాగుంటుందండి. దాంట్లోకి అది వేడి కాగానే కొంచెం యథామామూలుగానే పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. నిజంగా అండి, నెయ్యి మట్టికి మంచి స్మెల్ వస్తూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది కొంచెం కరివేపాకు కూడా వేసాను. అది బాగా ఏగినవి క్యారెట్ వేద్దాం. దానికి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. అదిగోండి, 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. దాన్ని బాగా ఇదిగోండి ఇలా తిప్పుకుందాం. క్యారెట్ ఫ్రైని బాగా తిప్పుకొని హైలో పెట్టవాకండి, క్యారెట్ తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే నెయ్యి కొంచెం తక్కువగానే వేసుకున్నాం కాబట్టి. నిజంగా అండి, క్యారెట్ ఫ్రై మట్టికి నెయ్యితో ఒక్కసారి ఫ్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. నెయ్యి ఇంట్లో ఎట్టు మనం పాలు పోపించుకుంటాము, నెయ్యి ఇంట్లో కరువే ఉందండి. చెప్పండి, ఒక్కసారి ఇలా ఫ్రై చేసి పిల్లలకు పెట్టండి అండి, ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి, బాగా హైలో మట్టికి పెట్టుకోవాకండి, మాడిపోతుంది. బాగా మగ్గనిద్దాం మూత పెట్టి. అదిగో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. తిప్పుకుంటూ బాగా మళ్ళీ అంతే మూత పెట్టి చేసింది కానీ ఉండకుండా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది, కూర టేస్టే మారిపోతుంది. చూడండి, కూర నిత్యం పిల్లే ఉంటుందండి. బాగా తిప్పుకున్నా మళ్ళీ మగ్గనిద్దాం మూత పెట్టేసి. ఫ్రై అయితే రెడీ అయిందండి. మనం కారం చల్లుకొని తీసేద్దాం. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను, మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి.
వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక కామెంట్ చేసి ఒక లైక్ చేయరా. గ్యాస్ ఆపేద్దామండి, ఎందుకంటే కారపొడి వేసాంగా ఇంకెక్కువ మగ్గకూడదు, కారం మాడిపోతుంది. అదిగండి, ఓకేనండి.